భారత కమ్యూనిస్టు పార్టీ నాయకత్వాన గత గవర్నమెంట్లో నిరుపేదలైనటువంటి నిరుపేదలకు గత ప్రభుత్వం కట్టించిన టిడ్కో గృహాల వసతి సౌకర్యంలో, అదే తర్వాత గవర్నమెంట్ పోయిన తర్వాత కొత్తగా వచ్చినటువంటి ప్రస్తుత ప్రభుత్వం ఆ టిడ్కో వర్కర్కి ఎటువంటి పనులు కూడా చేపట్టకుండా అదే రకంగా గాలి కొదిలేయడం జరిగింది. దాదాపు రాష్ట్రం మొత్తం మీద దాదాపు 9 లక్షల పైగా ఈ టిడ్కో హౌసెస్ ఉన్నాయి. మన జిల్లా 13 జిల్లాల్లో చాలా 99% పూర్తయిన హౌసెస్ కూడా ఉన్నాయి. అదేవిధంగా మన గుత్తి ప్రాంతంలో కూడా దాదాపుగా 398 ఇండ్లు టిడ్కో ద్వారా శాంక్షన్ అయ్యాయని చెప్పి గత ప్రభుత్వము ఆ రకంగా అధికారులు కూడా చెప్పడం జరిగింది. ఆ రోజు తర్వాత వచ్చిన ప్రభుత్వం ఆ 398 డిపాజిట్లు కూడా సేకరించడం జరిగింది. అయినప్పటికీ కూడా ఈ పొద్దు వరకు కూడా చూస్తే ఇక్కడ 48 48 96 ఇల్లు మాత్రమే, దాదాపు ఒక 40% 50% ఇల్లు మాత్రమే పూర్తయినాయి. మిగతా కూడా బేస్మెంట్ లెవెల్కే పరిమితమైనాయి. దాదాపు 15 నెలలైనటువంటి ఈ గవర్నమెంట్ టిడ్కో వైపు చూసిన పాపాన కూడా పోకుండా పోతుంది. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా దాదాపుగా 30 లక్షల మంది నిరుపేదలకు ఇంటి నివేశ స్థలాలు ఇస్తామని చెప్తున్న ఈ ప్రభుత్వం ఈ 13 జిల్లాలో ఎక్కడే కానీ ఒక సెంటు భూమి కూడా ఇంతవరకు కూడా నిరుపేదలకి లేకుండా పోతుంది. గతంలో చాలాసార్లు ఇంటి నివేశ స్థలాలు కావాలని చెప్పి భారత కమ్యూనిస్టు పార్టీ నిరుపేదలందరినీ సమీకరించి రెవెన్యూ ఆఫీస్ దగ్గర, మున్సిపాలిటీ ఆఫీస్ దగ్గర పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు కూడా చేశాం. అయినప్పటికీ కూడా ఈ ప్రభుత్వంలో ఎటువంటి స్పందన లేదు. కేవలం ఆవా భూములు అని చెప్పి చెరువు కట్ట కింద ఉన్న భూములు, అదే రకంగా పనికిరాని భూములు, అదే రకంగా గతంలో ప్రభుత్వాలు పేదలకు చేసుకొని తినండి అని చెప్పి 3 ఎకరాలు 4 ఎకరాలు ఇచ్చిన భూములని లాక్కొని ఈరోజు ఈ ప్రభుత్వం పనికిరాని భూములను కూడా లక్షల లక్షలు కూడా హెచ్చించి ఆ రకంగా భూములు కొన్నారు. ఆ కొనిన భూములో కూడా ప్రజాస్వామ్యం ఉంది, ప్రజలకు సంబంధించిన ప్రజల డబ్బు ఉంది. ఆ డబ్బంతా కూడా ఈ పొద్దు లక్షలు ఈ ప్రభుత్వానికి సంబంధించిన మినిస్టర్లు, ఎమ్మెల్యేలు వీళ్ళంతా ఎన్నికేసుకున్నారు. అయినప్పటికీ కూడా ఒక సెంటు కూడా పంపిణీ జరగలేదు. ఇదేమని చెప్పి చాలాసార్లు ఒత్తిడి చేశాం. మిత్రపక్షాలు కలుపుకొని కమ్యూనిస్ట్ పార్టీ ద్వారా కూడా రాష్ట్ర వ్యాప్తంగా మా రాష్ట్ర సెక్రటరీ గారు సీఎం గారికి ఎన్నోసార్లు లెటర్ కూడా రాశారు దీని మీద. అయినప్పటికీ కూడా ఏ రకంగా సంపాదించుకుందాం, ఏ రకంగా ప్రజలకు న్యాయం చేస్తాం అని ఆ వైపే చూస్తున్న ఈ ప్రభుత్వం పేదల వైపు ఈ రకంగా కన్నెత్తి చూసిన పాపాన్ని కూడా పోలేదు. అందుకని చెప్పే ప్రభుత్వం మీద ఈ రకంగా ఉంటే కాదు, ఒత్తిడి తేవాలనే ఉద్దేశంతోనే భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున గత 1వ తారీఖున పిలుపు ఇవ్వడం జరిగింది. ఈ నెల 16వ తారీఖున మేము డిపాజిట్ చెల్లించాం. ఆ డిపాజిట్లకి టిడ్కో హౌసెస్ ఇస్తారా లేదా అని చెప్పి మేము ఆ రకంగా ప్రశ్నిస్తే వెంటనే మన మున్సిపల్ కమిషనర్ అయితేనేమి, రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ మినిస్టర్ బొత్స సత్యనారాయణ గారు అయితేనేమి, మేము వెంటనే హౌసెస్ ఇస్తాం, ఇంకా కొద్దిగా రోడ్లు ఉన్నాయి, కరెంట్ ఉంది, నీళ్లు ఉన్నాయి, అవంతా వేసేసి ఒక ఇస్తామని చెప్పి కొద్ది స్పందన వచ్చింది. కానీ ఆ స్పందన ఎందుకు వచ్చిందంటే కేవలం భారత కమ్యూనిస్టు పార్టీ చేసిన ఒత్తిడి వల్లే వచ్చింది. కనుక వెంటనే ఆ రకంగా ఇవ్వాలని చెప్పి ఒత్తిడిలో భాగంగా మేము ఈ రకంగా వచ్చాం. ఇక్కడ లబ్ధిదారులను కూడా పిలుచుకొని వచ్చాం. లబ్ధిదారులు కూడా ఆ రోజు డబ్బు చెల్లించిన లబ్ధిదారులు కూడా ఇక్కడ ఉన్నారు. వాళ్ళకి వెంటనే హౌసెస్ ఇవ్వాలని చెప్పి ఇప్పుడు వస్తా అంటే మున్సిపల్ కమిషనర్ గారు కూడా కలిసి వచ్చాం. ఏమండి 395 డబ్బులు కడితే 96 మాత్రమే పులిపోయినాయి, నువ్వు చూస్తే ఊరికే ఫోటోలు దిగుతున్నావు, గుత్తిలో అట్లా చేస్తున్నావు కానీ అభివృద్ధి వైపు పోకోకుండా ఉన్నావు అని చెప్పి కమిషనర్ గారికి కూడా ఆ రకంగా అడగడం జరిగింది. అయినప్పటికీ కూడా కమిషనర్ గారు ఏం చేస్తారండి, ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు ఏ రకంగా చెప్తే ఆ రకంగా ఫాలో అవుతారు అతను. కనుక పేదల వైపు చూడని ఈ ప్రభుత్వానికి పేదల తరపున ఇంతమంది సమీకరించుకొని హెచ్చరిస్తున్నది ఒకటే, ఈ రకంగా టిడ్కో హౌసెస్ కానీ అదే రకంగా అక్కడ.